హాయ్ అండి, అందరికీ నమస్కారం. Durga locks and gardens. ఈరోజు ఏం చూపిస్తున్నానంటే తలకాయ దుమ్ములండి. తలకాయ దుమ్ములు, మేక తలకాయ దుమ్ములు అది కొని తెచ్చారండి. తలకాయ తెచ్చారు, కాళ్ళు అవి కలిపి తేలేదు, ఉత్తి తలకాయ తెచ్చారు. ఉంటుందండి ఒక కేజీన్నర వరకు ఉంటుంది. ఇది పులుసు పెట్టి చూపిస్తాను, దానికి ఏమేం కావాలో చూపిస్తాను చూడండి. ఇదంటే తలకాయకి శుభ్రంగా 4-5 సార్లు కడుక్కోవాలి. దాంట్లో మసి గట్టా మసిలా ఉంటుందండి, కాలుతారు కదా తలకాయ, అదంతా పోవాలంటే 2-3 4-5 సార్లన్నా కడుక్కోవాలి. కడిగేసుకుని 2 స్పూన్లు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి ఒక గ్లాస్ నీళ్ళు వేసి ఉడకబెట్టుకోవాలండి. అదిగో ఉడికించేసాను. 5-6 విజిల్లు వేయించుకోవాలి. ఉడికించింది మళ్ళీ ఇంకో గిన్నెలోకి తీసేసానండి ముక్కలు. అదిగోండి జ్యూసు, ఆ జ్యూస్ పక్కన పెట్టుకోవాలి. మీకు ఎప్పుడు వేయాలో చెప్తాను. పొయ్యి మీద ప్యాన్ పెట్టి ఓ 4 స్పూన్లు ఆయిల్ వేయాలండి. ఆయిల్ వేసి పచ్చిమిరపకాయలు వేసుకోవాలి. చీలికల్లో పొడవు చీలికలు చేసి వేసుకోవాలి పచ్చిమిరపకాయలు. ఒక 8 పచ్చిమిరపకాయలకి వరకు వేసుకోవాలండి, ఎందుకంటే కేజీ కదా, కేజీ దుమ్ముల మూలాన్ని అలాగే వేసుకోవాలి. కారం ఉండాలి కదా. 4 పెద్ద ఉల్లిపాయలు కోసుకుని పొడవు ముక్కలు కోసుకుని వేయించుకోవాలి. తర్వాత మసాలాలండి, 1 స్పూను జీలకర్ర, 1 స్పూన్ ధనియాలు, ఒక 8 లవంగ మొగ్గలు, 2 లాలికలు, ఒక అనాస పువ్వు అండి, ఒక మరాఠీ అది అనాస పువ్వు, ఒకటి జాపత్రి ముక్క, ఒకసారి 2 ఇంచుల చెక్క వేసుకుని అలా వేయించుకోవాలి. 1 స్పూన్ గసగసాలు వేయించుకుని మసాలా ఆడుకుని పక్కన పెట్టుకోవాలండి మిక్సీ జార్లో వేసుకుని. తర్వాత ఉల్లిపాయలు చూడండి అలా మగ్గించుకుంటే మగ్గినాయి కదా. ఇప్పుడు గసగసాలు కూడా వేసుకోవాలి. వేసుకుని పక్కన పెట్టుకోవాలి వేయించుకుని. తర్వాత అల్లం వెల్లుల్లి పేస్టు 2 స్పూన్లు వేసాం కదా, ఇంకో 2 స్పూన్లు ఇప్పుడు ఉల్లిపాయలు వేసుకోవాలి. వేసుకుని పచ్చివాసన పోయేలాగా వేగాక ఈ దుమ్ములు వేసుకోవాలండి. తలకాయ దుమ్ములు వేసుకుని మగ్గించుకోవాలి. ఉడకబెట్టాం కదండి, అలాగే కలుపుకోవాలి పైకి కిందకి అల్లం వెల్లుల్లి పేస్ట్ పట్టేలాగా. 4 స్పూన్లు కారం, ఒక అర స్పూన్ పసుపు వేసి పైకి కిందకి అలా కలుపుకోవాలి. కలుపుకుంటే ముక్కలకు బాగా పడుతుందండి. ఉప్పు కూడా వేసుకోవాలి తగినంత, మీకు మీ టేస్ట్కి తగ్గట్టు ఎంత వేసుకుంటారో వేసుకోండి. నేనైతే 2 స్పూన్లు వేసాను. అలా కలుపుకోవాలి. ఇప్పుడు తలకాయ ఉడకబెట్టుకున్న నీళ్ళు ఉన్నాయి కదండి, ఆ నీళ్ళు మగ్గించుకున్నాక మగ్గిన తర్వాత ఆ నీళ్ళు వేసుకోవాలి. వేసుకుని ఉడకబెట్టుకోవాలి. అయినా నేను ఆ జ్యూస్ వేసేస్తున్నాను. వేసేసి మళ్ళీ మూత పెట్టి ఉడికించుకోవాలి. బాగా ఉడకాలండి తలకాయ. ముందే చింతపండు పులుసు వేసారంటే బీసిపోతాయి ముక్కలు, అంత కాబట్టి అలా ఉడికించుకోవాలి. ఉడికించుకుని చింతపండు ఒక 150 గ్రాములు ఉంటుందండి, ఎందుకంటే కేజీన్నర కాదండి తలకాయ, ఓ 150 గ్రాముల చింతపండు పడుతుంది. అది పులుసు తీసి పక్కన పెట్టాను కదండి, అది కూడా వేసేసుకోవాలి.
వేసి చూడండి, వేసి అలా కలుపుకోవాలి. కలుపుకున్న తర్వాత మసాలా ఆడిపెట్టుకున్నాం కదండి, పక్కన మసాలా దినుసులు వేసుకోవాలి. పొడి ఆడుకున్నాం కదా, వేసేసుకోవాలి. వేసుకుని బాగా కలుపుకుని మళ్ళీ 2 నిమిషాలు అలాగా సిమ్లో పెట్టి అలాగ మగ్గించి ఉడికించుకోవాలండి. పులుసు మరిగించుకుంటే బాగుంటుంది. కొత్తిమీర చల్లుకుని దింపేసుకోవాలి. దింపేసాను చూడండి. అలా పెట్టుకుంటే చక్కగా బాగుంటుంది పులుసు. అలా పెట్టుకోవాలండి. మా వీడియో నచ్చినట్లయితే మీకు లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంతేనండి, బాయ్ అండి.